హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరం అయితే బయట ఉన్నామేందా అని అనుకోవచ్చు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి అందరు, చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్,
డాడీ కూడా
నేను ఓపెన్ చేస్తా. ఆగు.
చెప్పమ్మా, హాయ్ చెప్తే.
తొందరగానే హోమ్ టూర్ అనేసి అంటున్నారు కదా ఫ్రెండ్స్, అందుకే హోమ్ టూర్ చేద్దామని ఈరోజు అయితే ఈ టైం కేటాయించుకున్నాం. అర్జెంటుగా మేమైతే బయటికి వెళ్ళాలి. మళ్ళీ మేము వచ్చేసరికి ఈవినింగ్ లేట్ అవుతుంది, మళ్ళీ చీకటి అవుతుంది, మళ్ళీ హోమ్ టూర్ అనేది చేస్తా అని చెప్పేసి చేయలేదంటారని చెప్పేసి అటు పోయేదాన్ని కొంచెం పోస్ట్ పోన్ అంటే టైం కేటాయించుకొని ఇప్పుడు హోమ్ టూర్ అయితే చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇగో ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ నుంచి ఇటు వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిరిగి కిందికి వెళ్తే అది మనం పైకి వచ్చే దారి అన్నమాట.
ఇప్పుడు
పైకి వచ్చాక
ఒకళ్ళు పెట్టారు కామెంట్, సెకండ్ ఫ్లోర్ అనేసి అన్నారు. అవునండి, సెకండ్ ఫ్లోరే.
సెకండ్ ఫ్లోర్ అన్నారు దీన్ని, ఫస్ట్ ఫ్లోర్ అంటారు.
ఇటు వచ్చేసి అయితే సందు ఉంటుంది.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అంటారు దీన్ని.
ఓకే ఓకే, మర్చిపోయా.
ఇది ఫస్ట్ ఫ్లోరు,
పైకి పైన డాబా,
పైన
పైన డాబా అంతే.
ఈ పైకి ఎక్కింది.
ఇక పైన వాటర్ ఫెసిలిటీ అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక అంతే. ఇక బాగుంది, లోపలికి బాగుంది. ఇక ఏదో కొత్త కొత్త అవుతుంది ఫ్రెండ్స్, అది ఏందో కానీ.
ఇక ఇటు వచ్చేసి ఇది సందన్నమాట.
Come here.
Come here రండి ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు. ఓకే, ఇక Kitchen చూపించాల్సింది ఏం లేదు, మొత్తం ఆల్రెడీ అయితే చూసే ఉంటారు
Kitchen. Kitchen.
Kitchen kitchen అనకు, మళ్ళీ మళ్ళీ తిడతారు వాళ్ళు.
మొత్తం.
అమ్మో ఇన్ని రోజుల కాంచి కిచెన్ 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 అని.
ఇది కిచెన్.
చంపిన ఒకటే. ఓకే, ఇదన్నమాట కిచెన్. ఇక మొత్తం అయితే ఆ రోజు రూమ్ షిఫ్ట్ అయిన రోజు ఫ్రెండ్స్, ఇక 2 డేస్ పట్టింది నేను చదువుకోవడానికి.
ఇక్కడ ఇది
మొత్తం అయితే మొత్తం ఏ రూమ్లో ఆ రూమ్లో చదువుకోవడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంక మొత్తం అయితే మంచిగా నీట్గా కడిగేసి అన్నీ నీట్గా చదిరేసుకున్నా ఫ్రెండ్స్. ఇక
ఇది fridge. Next room. Next room. Next room.
Kitchen అయితే అంత ఏం చూపెట్టాల్సింది ఏం లేదు, అందుకని నేను ఎక్కువైతే ఎక్స్ప్లెయిన్ చేయట్లే. గ్యాస్ ఇక్కడ, ఫ్రిడ్జ్ ఇక్కడ, అది ఇక్కడ, ఇది ఇక్కడ అనేసి, ఎందుకంటే ఎక్కడెక్కడ మీకు నేను చూపించాను కాబట్టి షార్ట్ వీడియోలల్లో. ఓకే, ఇది మాత్రం
దేవుడి ఫోటోలు ఎక్కడ పెట్టినావు అవి చూపియవా? దేవుడి ఫోటోలు ఎక్కడ పెట్టినావు?
దేవుడి ఫోటోలా ఇక్కడ ఉన్నాయి.
అందరూ అడగకపోయినా ఎవరో ఒకరైనా అడుగుతారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇదన్నమాట పూజకు సంబంధించి అయితే ఇలా ఉంది.
పూజకు సంబంధించిన దేవుని గుడి అయితే ఇక్కడ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వీడియో ఆన్ చేసుకున్నాను కదా, ఇక మన ఇంటి ముందు వ్యూ అయితే ఇగో ఇలా ఉంటుంది అన్నమాట.
ఇది ఎంట్రన్స్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే నేను వీడియోలో పెట్టాను కూడా.
ఇట్లోంచి చూపిస్తే చూస్తే బాగుంటది. మళ్ళీ అటుకుతుంది బ్రిడ్జ్. కొండలు కనబడతాయి దూరంగా. బ్రిడ్జ్ అటు
బ్రిడ్జ్ ఉందా?
అందుకే షార్ట్ వీడియోలోను వీడియోలోనే పెట్టాను.
ఇది మన ఇంటి ముందు మనం లేవగానే బయటకు వచ్చేటప్పుడు వ్యూ ఇది.
పైకి స్టెప్స్.
మనం పైకి ఎక్కితే పై స్టెప్స్ అయితే ఇవన్నమాట. కొంచెం బయటికి వెళ్ళే హడావిడిలో ఉన్నాము, అందుకే కొంచెం క్లారిటీగా అయితే చూపించలేకపోతున్నాం.
ఇది సెకండ్ రూమ్. అంటే ఇది
ఏది సెకండ్ రూమ్?
ఇదైతే సెకండ్ రూమ్ ఫ్రెండ్స్.
హాల్.
ఇక డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి ఇక ఇక్కడ పెట్టుకున్నాను.
హాల్. టీవీ.
పెట్టుకున్నాను.
టీవీ వచ్చేసేమో ఇక్కడ,
హాల్ ఇక్కడ.
అసలైతే యాక్చువల్గా టీవీని అయితే గోడకు ఫిట్ చేయాలి.
టీవీ కూడా ఇక్కడే వస్తుంది.
ఇక్కడ పెడదామని చూస్తున్నా, ఎందుకంటే ప్రస్తుతానికి ఇక్కడ టేబుల్ మీదే పెట్టేశాను. ఇంతకు ముందు ఇందులో ఉన్న వాళ్ళైతే ఇక్కడ పెట్టారు. అసలు ఏ డైరెక్షన్ ఏమో అర్థం కావట్లేదు.
అటు కరెక్ట్గా.
ఇదేమో ఇంకో గోడ, అంత మూలకి ఎట్లా పెట్టుకున్నారో అర్థం కావట్లేదు. అక్కడ హోల్స్ పెట్టి అనవసరంగా గోడను ఖరాబ్ చేశారు.
ఇంకా పైన అయితే మొత్తం ఇక సీలింగ్ ఫ్రెండ్స్. ఇక పైన లైటింగ్స్ 4 లైట్స్ లైట్లు అయితే పెట్టాను, మళ్ళీ చీకటి ఉంటుంది కదా అనేసి.
ఇక్కడ బియ్యం పెడతాను. డిజైన్ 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 వేయలేదు.
ఇటు వచ్చేసి అయితే ఇంకో మొత్తం ఉంది,
మొత్తం ఒకటే కలర్. ఇటు ఇంకో మొత్తం.
ఇటు ఇంకో మొత్తం ఉంది ఫ్రెండ్స్. ఇక ఇటువైపు డోర్కి అయితే ఇంకో మొత్తం ఉంది. ఇటు ఈ సందులో ఏంటంటే నేను బట్టలు ఎండేసుకుంటాను అనమాట.
చల్లగాలి వస్తుంది ఇటు.
చల్లటి గాలి వీస్తుంది, చల్ల చల్లగా ఉంటుంది మంచిగా,
వర్షం పడేటప్పుడు జల్లంతా పడుతుంది.
జల్లంతా పడుతుంది. బా నడవండి అటు, నేను ఎటు వస్తా అటే వస్తారా? టవల్ తీద్దామని వచ్చిన.
హోమ్ tour చేయించేటప్పుడు నువ్వు ఎడిపోతే వాళ్ళు కూడా అటే వస్తారు, నేను రావట్లే.
Next room, next room, next room, bedroom, bedroom, bedroom.
okay, ఇదనమాట second room. ఇది వచ్చేసి థర్డ్ రూమ్ బెడ్రూమ్ అనమాట.
నా టెడ్డీ ఇది. సెల్ఫోన్ అయ్యి.
బీరువా వచ్చేసి అయితే ఈడ చదురుకున్నా ఫ్రెండ్స్. ఇక సెల్ఫ్లు మొత్తం అయితే అక్కడ వరకు, ఇక బట్టల సెల్ఫ్లు అయితే అక్కడ వరకు ఉన్నాయి.
ఇది నా టెడ్డీ.
ఇక అవి అయితే ఫిలప్ చేసేసిన మొత్తము. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, ఇక అన్ని బీరువాలో అయితే చదువుకున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను ఇలా పడుతున్నా.
ఇక మొత్తం బీరువా అయితే ఇక ఇటు సైడ్ పెట్టుకున్నాను. అసలు బీరువా ఆ రూమ్లో పెడదాం అనుకున్నాము, కానీ ఇంకా మళ్ళీ మంచాలు కూడా అటేమో వాష్రూమ్ ఉంటుంది ఫ్రెండ్స్, అటు సైడ్ అటాచ్డ్ వాష్రూమ్ అటు సైడ్ ఉంది. అందుకే అటు వెళ్ళడానికి
ఆ డోర్ కనిపిస్తుంది కదా, అదేమో వాష్రూమ్ అన్నమాట, అటాచ్డ్ బాత్రూమ్.
ఇబ్బంది అవుతుంది. మంచాలు ఇటు జరిగితే బాగుంటుంది కదా, బీరువా ఆ రూమ్లో పెడదామా అని అనుకున్నాము, కానీ ఇంకా పెట్టలేదన్నమాట. ఇక అటు వెళ్ళడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఎందుకు చాలు ఈ సందు కొంచెం.
చాలు.
కానీ ఇంకెవరైనా వచ్చినప్పుడైతే కొంచెం ఇబ్బంది, అప్పుడు చూడవలసి ఉంటుంది.
ఇక ఇవైతే విండోస్ అన్నమాట.
విండోస్ బాగుంటాయి.
కిచెన్కి ఒకటి ఉంది, ప్లస్ ఇక్కడ ఒక విండో ఉంది.
ఇక్కడ ఒక విండో ఉంది,
రెండు ఉన్నాయి విండోస్.
ఇవి అన్నమాట. ఓకేనా?
బయట చూపిస్తాం మమ్మీ.
ఇటైతే ఇక వెనకాల బ్యాక్ బాల్కనీ వెనకాల అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్.
వెనకాల
ఇక ఎక్కువ శాతం ఇటే ఉంటాము, ముందుకు చాలా తక్కువ అనమాట. ఎక్కువ ఇటే చల్లటి గాలి వస్తూ ఉంటుంది.
ఇక్కడ చాలా గాలి వస్తుంది, ఫుల్ గాలి వస్తుంది, చాలా గాలి వస్తుంది అంటున్నాను.
ఏంటమ్మా? ఓకే, చాలా గాలి వస్తుంది ఇక్కడైతే మంచిగా. ఇగో ఇదే అనమాట.
ఇటు జల్లు జల్లు
అయ్యో మన ఇంటి లోపలికి వచ్చే దారి ఇదన్నమాట.
ఇటు నుంచి వస్తుంది.
అగో అట్నుంచి వచ్చేసి ఇట్లా వచ్చేసి ఇక మన బండి ఇక్కడ కింద ఉంటుంది.
ఇక బండి వచ్చేసి ఇక అక్కడ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇక
ఆ బండి ఉన్న దగ్గర నుంచి స్టెప్స్ కనపడుతున్నాయి కదా, ఇదిగో మెట్లు.
అదే పొద్దున షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, అది ముగ్గు వేసే దగ్గర.
ఆ మెట్ల నుంచి స్ట్రైట్గా ఒక సందు ఉంటుంది అన్నమాట పైకి వచ్చేటందుకు. ఆ సందు నుంచి పైకి వచ్చేస్తాం స్టెప్స్ ఎక్కి.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట.
ఇక్కడ నుంచి వ్యూ, ఇక్కడ ఒక గ్లాస్ వస్తుంది, వాళ్ళు ఇంకా ఆ గ్లాస్ అనేది పెట్టియలేదు. ఇక్కడ నుంచి వర్షం వచ్చేటప్పుడు వ్యూ కనిపిస్తుంది కదా, మస్తు కనిపిస్తుంది ఫ్రెండ్స్ అసలు.
పైన కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా
అటు పెద్ద బావి ఉంది అటు. ఇంకా అయితే చాలా బాగా కనిపిస్తుంది. పెద్ద బాగుంది కదా ఇటు. ఐఫిల్ టవర్ దగ్గరనే ఉంది. Eiffel tower, phone tower.
ఇంకా బట్టలు అయితే ఇక ఇక్కడ పిండుకుంటా Friends. ఇక బట్టలు ఇక్కడైనా పిండుకోవచ్చు. ఇక ఇక్కడ ట్యాప్ ఒకటి ఉంది, మొత్తం ట్యాప్స్ కనెక్షన్.
తిప్పకు
ఇక్కడేమో ఇక్కడ ఒక ట్యాప్ కనెక్షన్ ఉన్నదన్నమాట.
అది బ్రష్ చేసుకునేది.
బ్రష్ చేసుకుంటాం ఇక్కడే, ఎందుకంటే అటు సైడ్ కూడా పిండుకోవచ్చు. అటు డ్రమ్ము పెట్టాను, అటు పిండట్లేదు అనమాట. ఇక్కడ పిండుకుంటున్నా. పంపులు వచ్చినప్పుడైతే అక్కడ పిండుతాను ఇక, ఎందుకంటే మోటార్ ఉందన్నమాట కింద. మోటార్ కనెక్షన్ ద్వారా పైకి పంప్ అయితే వస్తుంది మోటార్ వేసుకుంటే. ఇక దాని ద్వారా అయితే అక్కడ బట్టలు పిండేసుకుంటా. ఓకేనా?
బోట్ వచ్చి ఇక్కడ ఉంది.
కంప్లీట్గా మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా చూడండి. బాల్కనీ నుంచి మళ్ళీ ఒక్కసారి.
ఇదైతే ఇలా
ఇదేమో ఇక్కడ నుంచి వ్యూ కిచెన్లోకి. అప్పుడప్పుడు సరిత టీవీ చూడడానికి బయటకు వచ్చి అటు నుంచి
వస్తుంది వస్తుంది.
ఈ నుంచి టీవీ చూడొచ్చు.
ఇక్కడే కూరగాయలు కోసుకుంటా అటు టీవీ చూస్తా ఫ్రెండ్స్.
కూరగాయలు కట్ చేసుకుంటా ఇటు నుంచి ఇటు టీవీ చూస్తుంది అన్నమాట.
అంతే. ఇంకా అది టీవీ ఇంటి దగ్గర పెద్ద టీవీ ఉంది ఫ్రెండ్స్. ఇంటి దగ్గర పెద్ద టీవీ తీసుకున్నాము. ఆ టీవీ తీసుకొచ్చి ఇక్కడ పెద్ద అంటే గోడకే పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాం. 43 ఇంచెస్ది అక్కడ ఉంది. అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇది అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడికి పెట్టేస్తాం అనమాట. ఈడైతే బాగుంటుంది కదా అనేసి. ఓకేనా?
ఓకే, మా ఇల్లు ఎలా ఉందో, మేము ఉండే ఇల్లు ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి.
కామెంట్ చేసి పెట్టండి.
కామెంట్ చేసి ఇంకోటి ఫైనల్గా మీకు క్లారిటీ ఇస్తున్నా, ఇదైతే ఓన్ హౌస్ కాదండి, ఇది రెంట్.
పెట్టండి.
మేము రెంట్ కొంటున్నాం. మన సొంతూరులో కూడా
ఇంటి దగ్గర కూడా చేపించాం ఫ్రెండ్స్. ఇంటి పని ఉందని అన్నాం కదా.
ఇంటి దగ్గర కూడా ఇల్లు అయితే చేపించాము, అదైతే చూపిస్తాము. సేమ్ ఇవేమో వైట్ టైల్స్ ఉంటాయి, కానీ మన ఇంటి దగ్గర సేమ్ ఇగో
ఇవి ఇగో ఇలాంటి
ఇది
ఇట్లాంటి ఈ టైల్స్ ఉంటాయి,
టైం.
బ్లాక్ టైల్స్ అట్లా.
సేమ్ ఇట్లాంటి టైల్స్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇక మన ఇల్లు మీకు ఆల్మోస్ట్ తెలుసు, దాన్ని కొద్ది గొప్ప అయితే చేయించుకున్నాము. మరి ఇంత
కానీ అప్పుడు ఉన్నంత అయితే లేదు ఫ్రెండ్స్, చాలా వరకు చేపించాం కాబట్టి మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. అలా చేపించేసి వచ్చేసిన ఫ్రెండ్స్, అలా అయిపోయింది. ఇక గుర్తు పెట్టకుండా ఉందన్నమాట. ఇక ఇంతకు ముందు లెక్క అయితే లేదు, కొంచెం పెండింగ్ ఉంది వర్క్. సెల్ఫ్లు అయితే ఇంకా
ఇంకొంచెం అయితే ఉంది. మేస్త్రి వాళ్ళు కొంచెం వాళ్ళు టైంకు అనుగుణంగా వచ్చి పని అయితే చేయలేదు, కొంచెం పెండింగ్ అవుతుంది.
ఆపారనమాట వర్క్.
కిచెన్ వర్క్ అయితే కిచెన్ సెల్ఫ్ల వరకు ఉంది.
సెల్ఫ్ల వరకు కావాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా గ్యాస్ బల్ల ఇలా ఇలా రావాలి. మేము వేసుకున్న ఎస్టిమేషన్ ఏంటంటే ఇటు సింక్ వస్తుంది సేమ్ అక్కడ మన కిచెన్లో, మన ఇంటి దగ్గర సేమ్ ఇలాగే వస్తుంది.
సేమ్ ఇప్పుడు మనది కిచెన్ ఎట్లుందో సేమ్ అలానే రావాలి అక్కడ కూడా.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది ఫ్రెండ్స్, ఇటు రాదు ఇక మళ్ళీ ఇటు నుంచి ఇటు వస్తుంది, సేమ్ ఇదే వస్తుంది అనమాట బండ. ఇది తర్వాత చేయించవచ్చు అనేసి అప్పుడు ఇంటి దగ్గర మనం ఇంటికి వెళ్ళినప్పుడు చేయించుకోవచ్చులే అని అది అట్లయితే ఉంచామన్నమాట.
సెల్ఫ్లు కూడా సేమ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.
Bye friends. Bye friends.